విధుల్లో తీవ్ర నిర్లక్ష్యం వహించడంతో పాటు వైకాపా నేతలతో అంటకాగారనే ఆరోపణలతో రాష్ట్ర డీజీ కార్యాలయానికి సరెండర్ చేసిన అనంతపురం జిల్లాకు చెందిన వివాదాస్పద మాజీ సీఐ జాకీర్ హుసేన్ మళ్లీ బదిలీపై తిరిగొచ్చి జిల్లాలోనే హవా నడుపుతున్నారు. ఏకంగా మంత్రి చేతుల మీదుగానే ఉత్తమ సేవా పతకాన్ని సైతం అందుకున్నారు. గతంలో జిల్లా స్పెషల్ బ్రాంచ్ సీఐగా పనిచేసిన జాకీర్ అప్పటి వైసీపీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డితో అంటకాగుతూ బాధితులపైనే అక్రమ కేసులు పెట్టినట్లు ఫిర్యాదులొచ్చాయి.
వైకాపా ప్రభుత్వ పాలనలో ఆ పార్టీ ఎమ్మెల్యేల అక్రమాలకు కొమ్ము కాస్తూ బాధితులపైనే కేసులు పెట్టిన ఆరోపణలు ఎదుర్కొన్న అనంతపురం జిల్లా స్పెషల్ బ్రాంచ్ సీఐ జాకీర్ హుస్సేన్ మళ్లీ అదే జిల్లా వీఆర్కొచ్చారు. 10 ఏళ్లకు పైగా జిల్లాలోనే తిష్టవేసి వైకాపా నాయకుల అడుగులకు మడుగులొత్తారని జాకీర్పై విమర్శలున్నాయి. ముఖ్యంగా పోలింగ్ రోజు తాడిపత్రిలో అల్లర్లు చెలరేగినా ఎస్పీకి సమాచారం ఇవ్వలేదని ఆరోపణలున్నాయి. వివాదాస్పద డీఎస్పీ విఎన్కే చైతన్య రాజంపేట నుంచి అర్ధరాత్రి తాడిపత్రికి వచ్చిన విషయాన్ని ఎస్పీ వద్ద దాచారని అంతర్గత విచారణలో తేలింది. దీంతో జాకీర్ను 2 నెలల కిందట రాష్ట్ర డీజీ కార్యాలయానికి సరెండర్ చేశారు. అయినప్పటికీ మళ్లీ జిల్లాకు రావడమేగాక మంత్రి చేతుల మీదుగా ఉత్తమ పోలీస్ సేవా పథకాన్ని సైతం అందుకోవడంపై వైకాపా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది అహ్మద్ నగర్లో ఒక ఎకరా జమీన్ ఉంది. మేమంతా ఇండ్లు కట్టుకోవాలనేసి క్లీన్ చేయిస్తా ఉంటిమి. దాన్ని అనంతరామరెడ్డి అనే మాజీ MLA, YCP MLA circle inspector పంపించేసి క్లీన్ చేసే వాళ్ళందరినీ మా వర్కర్స్ని మమ్మల్ని అంతా కలిసి స్టేషన్లో కూర్చోబెట్టి పొద్దున్నే కూర్చోబెట్టి సాయంకాలం విడిచిపెట్టారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన జాకీర్ హుసేన్ అనే ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకొని మమ్మల్ని తప్పుడు కేసు పెట్టినారు.
మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు, ఆయన జతకు తోడైన టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు జాకీర్ హుసేన్ గారు, వీరు న్యాయంగా ఉన్నా కూడా మా వాళ్ళ పైన కేసులు బనాయించారు. దీని జతకు మేము స్పందనా కార్యం అధికారులకు ఇచ్చిన ఏమీ చర్య తీసుకోలేదు. మా పైన మా వాళ్ళ పైన కేసులు పెట్టారు. అవుట్ను కూడా వజా చేయించి న్యాయ సంబంధంగా కోర్టులో కేసు ఫైల్ చేసినారు, ఎఫ్ఐఆర్ చేసినారు. అవుట్ను కూడా వజా చేయించాలని కోరుతున్నాం.
వైసీపీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డితో అంటకాగుతూ అనంతపురం 2 టౌన్ స్టేషన్ పరిధిలో బాధితులపైనే కేసులు పెట్టి వేధించారని పోలీసుల విచారణలో తేలింది. ఇన్ని ఆరోపణలు ఉన్న జాకీర్ను పోలీస్ సేవా పథకానికి ఎంపిక చేస్తూ గత ప్రభుత్వం సిఫార్సు చేసింది. అయితే పోలీస్ అధికారులకు సాధారణంగా పంపించే ఈ పథకాన్ని వేదికపై మంత్రి చేతుల మీదుగా ఇప్పించడంతో పోలీస్ శాఖలోనే చర్చనీయాంశమైంది. డీజీకి సరెండర్ అయిన ఈ వివాదాస్పద సీఐ మళ్లీ ఎవరి సిఫారసుతో అనంతపురానికి బదిలీ అయ్యారోనని చర్చించుకుంటున్నారు.